ఆంధ్ర ప్యారిస్ tenali కి చెందిన ప్రముఖ హరికథ భాగవతారిని వి శ్రీవాణిని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ వైసీపీ క్యాంపు కార్యాలయంలో సత్కరించారు. ప్రఖ్య చిల్డ్రన్స్ ఆర్ట్స్ థియేటర్ ఆధ్వర్యంలో వి శ్రీవాణిని హరికథ గానం ఉన్న నేపథ్యంలో tenali వచ్చారు.
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతిని పురస్కరించుకుని ప్రఖ్య చిల్డ్రన్స్ ఆర్ట్స్ థియేటర్ ఆధ్వర్యంలో tenali లో ప్రముఖ హరికథ భాగవతారిణి పి శ్రావణికి ఘన సత్కారంతో పాటు హరికథ గానం ఏర్పాటు చేశారు. అయితే గత 2 రోజుల నుంచి వర్షాలు కురుస్తూ ఉండటంతో కార్యక్రమాన్ని వాయిదా వేసిన నేపథ్యంలో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ని క్యాంపు కార్యాలయంలో శ్రీవాణి కలిశారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు శివకుమార్ ఆమెను ఘనంగా సత్కరించారు. కళకు అంకితమై హరికథ కళాకారునిగా రాణిస్తున్న ఆమెను ఈ సందర్భంగా గౌరవించారు. ఈ సందర్భంగా శ్రీవాణి మాట్లాడుతూ, కళలకు కాణాచి tenali లో నేను పుట్టడం, ఆ కళని అవపోసన పట్టి కళాకారునిగా నేను గుర్తింపు తెచ్చుకోవటం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. అలాగే మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ చేతుల మీదుగా సత్కారాన్ని అందుకోవటం ఎంతో సంతోషాన్ని కలిగించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆరాధ్యుల కన్నా అద్దేపల్లి లక్ష్మణ్ శాస్త్రి, పిట్టు వెంకట కోటేశ్, కాకునూరి రాజేష్, దేశు శ్రీనివాసరావు, యలవర్తి సాంబశివరావు, కాకి దేవసహాయం, అహ్మద్ బేగ్, కుర్రా శ్రీను, మల్లెబోయిన రాము, టెక్స్బాలా తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు కన్యకా పరమేశ్వరి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో కథాగానం జరగాల్సింది. వర్షాటంకం వలన ఈరోజు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారి మాజీ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా ఈరోజు నాకు ఈ సన్మానం జరగటం అదృష్టంగా భావిస్తున్నాను. వారికి మరి మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి పోతే మళ్ళా శనివారం రోజు మరి కథాగానం ఉంటుంది. అది ఎక్కడనేది మళ్ళీ అందరికీ తెలియజెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ యొక్క సన్మానానికి కానీ హరికథాగానానికి కానీ ముఖ్యులు గౌరవనీయులు అయినటువంటి శ్రీ కన్నా గారు వారు చాలా కృషి చేసి ఆర్టిస్టులకు సన్మానం చేయాలి, మంచి కళాకారుల కన్నా మంచి సదుద్దేశంతో యొక్క కార్యక్రమం ఏర్పాటు చేశారు. కథ జరగకపోయినప్పటికీ ఈరోజు శివకుమార్ గారి ద్వారా సన్మానం చేయించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి మరి కన్నా గారికి మరి మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సత్యనారాయణ శెట్టి గారు tenali వాస్తవ్యులు, హరికథల విషయం కానీ బుర్రకథల విషయంలో కానీ అన్నీ కూడా కార్యక్రమాలు కాంట్రాక్ట్ చేస్తూ మా అందరికీ కూడా మంచి మంచి అవకాశాలు కలగజేసి చాలా సంవత్సరాలుగా నాకు ఎన్నో వేల కథాగానాలకు అవకాశం ఇచ్చారు సత్యనారాయణ శెట్టి గారికి. వారికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కన్నా గారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో, మరి శివకుమార్ గారు కానీ అందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్య భోగభాగ్యాలతో అందరూ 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 బాగుండాలని మరి మరీ కోరుకుంటున్నాను.
శ్రీమతి శ్రీవాణి గారి హరికథా గానం విజయముద్రిక, అలాగే వారికి సత్కారం శ్రీ మన ప్రీతమ దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం జరిగి వారికి ఈ సత్కారం ఘనంగా అందజేద్దాం అనుకున్నాం. మేము ఏ రోజు కార్యక్రమం తలపెట్టినా రాజశేఖర రెడ్డి గారు మా వెంటే ఉన్నట్లుగా వర్షం కూడా మమ్మల్ని వెంటాడుతూనే ఆయన మానస పుత్రికలాగా ఈ వర్షం కూడా మమ్మల్ని వెంటాడుతూ ఏ ప్రోగ్రాం చేసినా ఇట్లాగే మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఇది ఇబ్బంది అనే కంటే రైతులకి వరం అని అనుకోవాలి. అయితే ఈరోజు మధ్యాహ్నం 3 గంటల దాకా చూసాం. 3 గంటలు కూడా వర్షం ఆగపోయేసరికి ఈ కార్యక్రమాన్ని 20వ తేదీ శనివారం 20/7/2024 శనివారం సాయంత్రం 6 గంటలకు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో మళ్ళీ హరికథా గానం శ్రీమతి శ్రీవాణి గారిచే విజయముద్రిక గానం ఉంటుంది. అలాగే చిన్నారులు పావని భావనలచే కూచిపూడి నృత్య ప్రదర్శన కూడా ఉంటుంది. ఇదంతా మేము కమిటీ ప్రఖ్యాత children arts theatre committee secretary Shri Addepalli Lakshmana Sastry, కోశాధికారి శ్రీ పిట్టు వెంకట కోటేశ్వరరావు, అలాగే కార్యవర్గ సభ్యుడు తారక్, అలాగే మా గౌరవ సలహాదారులు శ్రీ ఎం సత్యనారాయణ శెట్టి గారు అందరం కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కావున అందరూ గమనించి 20వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు శ్రీ వాసవి కన్యకాపరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అందరూ వచ్చి కథ విని శ్రీమతి శ్రీవాణి గారిని కళాకారులు, కళాభిమానులు, కళా పోషకులు అందరూ ఘనంగా సన్మానించుకొని కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.